నమస్తే, PW న్యూస్కి స్వాగతం. నేను పరశురాం. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణం భగత్ సింగ్ నగర్ కాలనీ సచివాలయంలో కౌన్సిలర్ కొత్తపల్లి మల్లికార్జున ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. నేడు తల్లికి వందనం పథకం నిధులు ప్రభుత్వం విడుదల చేయగా తల్లుల ఖాతాలలో నగదు జమ కావడంతో లబ్ధిదారులతో భగత్ సింగ్ నగర్ కాలనీ కౌన్సిలర్ కొత్తపల్లి మల్లికార్జున కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, స్థానిక ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి వీరి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. కౌన్సిలర్ మల్లికార్జున మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఇంటిలో ఒకరికే వర్తించగా మా ప్రభుత్వంలో ఒక ఇంటిలో నలుగురు ఉన్నా తల్లికి వందనం క్రింద నలుగురికి వచ్చే మొత్తం నగదును తల్లుల ఖాతాలలో జమ చేసిన ఘనత మా చంద్రబాబు నాయుడు మరియు మా తెలుగుదేశం ప్రభుత్వానిదే అని అన్నారు.
ఇప్పుడు వస్తాను.
తర్వాత అఖిలశ్రీ,
నేను అందుకే చెప్తాను.
అనుప్రియ, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ముగ్గురికి డబ్బులు పడ్డాయి. శాంక్షన్ లిస్ట్ ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నాయి. వీళ్ళ అకౌంట్లో డబ్బులు వస్తాయి. వీళ్ళ ఆయన సెల్లు తీసుకున్నా అంటే ఆయన పనికి పోయినాడు, సాయంత్రం వస్తాడు. ముగ్గురు గతంలో ఒకరికి వస్తున్నారు తెలిసి మీకు. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు. దాదాపు 13,000 13,000 అంటే అప్పుడు ముగ్గురికి ఎంత అవుతుంది? అది తెలిసి మీకు పిల్లల స్కూల్కి, యూనిఫామ్కి అన్నీ పోక మళ్ళీ మిగులుతాయి. ఫీజు కట్టుకోవచ్చు, యూనిఫామ్ తీసుకోవచ్చు, బుక్కులు బట్టలు అన్నీ తీసుకోవచ్చు. ఒక మీకు ఇంత అమౌంట్ శాంక్షన్ మీకు సంతోషమే కదా. మేము చెప్పినాం కదా ఇంటికాడికి వచ్చి మీకు ఖచ్చితంగా చేస్తాం కానీ. కాబట్టి మన కృతజ్ఞతగా మనకి ఇచ్చాడు కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన ప్రీతమ నాయకుడు యువ నాయకుడు జేసీ అస్మిత్ గారికి కృతజ్ఞతగా మనం పాలాభిషేకం చేస్తాము. అందుకే మనకి ఈ కార్యక్రమం పెట్టాము. దయచేసి మీరందరూ వచ్చి ఒక పాలాభిషేకం చేసి మన కృతజ్ఞత తెలియజేసుకున్నాం. రండి అమ్మా, మీరు రండి, మీరు రండి, అందరూ రండి, అందరూ బ్యాక్ రండి, మీరు అందరూ వచ్చేసి మీకు సంతోషం అక్క, మీరు అందరూ వచ్చింది. మీకెంత ఉంది అక్క పిల్లలు? ఇద్దరు ఎలిజిబుల్ లిస్ట్ ఉందా? ఇద్దరు
ఇద్దరికి వచ్చింది.
వాలంటీర్గా ఇద్దరు వచ్చినారు.
అమౌంట్ కూడా పడింది.
అమౌంట్ పడిందా? ఒక అమౌంట్ పడిందా?
అది ఇద్దరికి పడింది అమౌంట్.
మీ కూతురు
ఏమనేది పేరు పక్కన ఏమనేది ఉంది లిస్టు, దాన్ని బట్టి చేసుకుంటే
రౌండ్ ఫిగర్ 13 కనిపించిందంటే ఇవ్వాలి.
అట్లా. ఎందుకంటే మీరు ఊరికే రాలే రాలే పర్లేదు అని అంటారు.
పిల్లల్నా? ఇద్దరికి వచ్చినా?
వచ్చినారు.
మీకు వచ్చినాయా? మరి ఎంతమంది ఉన్నారు పిల్లలు? ఇద్దరా? గతంలో ఎంత వస్తుండే?
వచ్చింది నీకు రాలే?
గతంలో వైసీపీ గవర్నమెంట్లో ఒకరికి, ఇప్పుడు ఇద్దరికి వస్తుంది.
అవును, ఒకరికి వచ్చింది. ఇప్పుడు ఇద్దరికి.
కదా, సంతోషం చాలా.
కరెక్ట్ మీటింగ్.
Thank you అక్క, సంతోషం. మీరందరూ ఓటేసి గెలిచిన.
ఏం మళ్ళీ
ఏనా రానా చెప్పాలా? ఎందుకు లేనా?
మళ్ళీ.
రా. జనసేన వాళ్ళు మీరు ఆవారు. దీంట్లో లిస్టులో పేర్లు ఉందా? ఈరోజు మీటింగ్లో నుంచి ఇండెలిజిబుల్ లిస్ట్ చెక్ చేసి మీకు కాదు.
బాబు 10th అయిపోయింది. 10th complete, ఇంటర్లో ఆ పాప జాయిన్ అయిన తర్వాత అమౌంట్ పడుతుంది. తమ్ముడికి వచ్చింది అమౌంట్. వచ్చింది కదా, తమ్ముడికి ఇంకా రాలేదు.
ఇండెలిజిబుల్ కారణం ఏముంది సార్? రెక్టిఫై చేసుకోవచ్చు. టైం
మనం చేసేది ఏం లేదు. మనం లిస్టులో పేర్లు వచ్చినాయా లేదా చూసుకోవడం.
హైయెస్ట్ మనకు వచ్చింది.